జబర్దస్త్ టీవీ షోతో మంచి గుర్తింపు తెచ్చుకున్న వారిలో లేడీ కమెడియన్ Rohini ఒకరు. Bigg Boss Telugu రియాలిటీ షోలోనూ సందడి చేసిన ఆమె ప్రస్తుతం పలు టీవీ షోలతో బిజీ బిజీగా ఉంటోంది. అలాగే సినిమాలు, వెబ్ సిరీసుల్లోనూ మెరుస్తోంది. ప్రస్తుతం Tollywood లో ఉన్న the best lady కమెడియన్లలో Rohini ముందు వరుసలో ఉంటుంది. జబర్దస్త్తో మంచి గుర్తింపు తెచ్చుకున్న ఆమె ఏకంగా రెండుసార్లు బిగ్ బాస్ రియాలిటీ షోలో సందడి చేసింది. అయితే మొదటిసారి కంటే రెండోసారి బిగ్ బాస్ ఛాన్స్ వల్ల రోహిణికి మరింత ఫేమ్, పాపులారిటీ వచ్చింది. గతేడాది బిగ్ బాస్ సీజన్లో వైల్డ్ కార్డ్ ఎంట్రీగా వచ్చింది Rohini. బిగ్ బాస్ 8వ సీజన్లో దాదాపు 9 వారాల పాటు హౌస్లో ఉండి బుల్లితెర ఆడియన్స్ను అలరించింది. అలాగే తన ఆట, మాట తీరుతో మరెంతో మంది అభిమానులను సొంతం చేసుకుంది. ఇందుకు గాను ఆమెకు సుమారు రూ. 18 లక్షల వరకు పారితోషికం అందిందని సమాచారం. బిగ్ బాస్ నుంచి బయటకు వచ్చిన తర్వాత Rohini మరింత బిజీగా మారిపోయింది. వరుసగా టీవీ షోస్, ప్రోగ్రామ్స్ చేస్తోన్న ఆమె మరోవైపు అప్పుడప్పుడు సినిమాలు, వెబ్ సిరీసుల్లోనూ కనిపిస్తోంది. మొత్తానికి ఈ మధ్యన బాగానే సంపాదిస్తోన్న Rohini తాజాగా తన సొంతింటి కలను సాకారం చేసుకుంది. హైదరాబాద్లో శివారు ప్రాంతంలో ఓ ఖరీదైన విల్లాను కొనుగోలు చేసింది. ఈ విషయాన్ని ఆమె సోషల్ మీడియా ద్వారా వెల్లడించింది. ఈ సందర్భంగా తన విల్లాను చూపిస్తూ ఒక స్పెషల్ వీడియోను షేర్ చేసింది. Rohini షేర్ చేసిన వీడియోలో తాను కొనుగోలు చేసిన విల్లా విశేషాల గురించి చెప్పుకొచ్చింది. ఇందులో అత్యాధునిక వసతులు ఉన్నాయంటూ హాల్, కిచెన్, పూజ గది, బెడ్ రూమ్లను చూపించింది. కాగా ఈ Luxury Villa ధర 1.7 కోట్ల రూపాయలు అని Rohini స్వయంగా తెలిపింది. My new chapter starts now అంటూ Rohini షేర్ చేసిన వీడియో ఇప్పుడు సామాజిక మాధ్యమాల్లో వైరల్గా మారింది. పలువురు సినీ ప్రముఖులు, నెటిజన్లు, అభిమానులు జబర్దస్త్ నటికి శుభాకాంక్షలు, అభినందనలు తెలుపుతున్నారు. A post shared by Rohini at actress Rohini. A post shared by Rohini at actress Rohini. A post shared by Rohini at actress Rohini. మరిన్ని సినిమా వార్తల కోసం ఇక్కడ క్లిక్ చేయండి.